జయంతి వర్ధంతి. నా టైం అంతా ఆయనేరా బాబు అన్నాడు. నా భాష ఆయనే, నా ఊస ఆయనే, నా పలుకు ఆయనే, నా పదం ఆయనే, నా పదం ఆయనే, నా పదం ఆయనే, నా ఉచ్ఛ్వాస నిశ్వాసములు ఆయనవే, ఆయనే. ఏమర్థమవుతాడండి యేసయ్య? ఆయన ఏదో కర్చీఫ్ కానీ మడత పెట్టి సంకలో పెట్టినట్టు చెబుతున్నారు ఒక్కొక్కడు. వాళ్ళ వేషాలు వాళ్ళ మాటలు చూస్తుంటే నవ్వు వస్తుంది. ఒరే నాయన, ఎప్పుడు రా వీళ్ళు మారేది అనిపిస్తుంది. యేసు ప్రభుని మడతేసి చంకలో పెట్టేద్దామా? ఏమండి పెట్టేసి అయిపోయాడా? మొత్తం జగత్తు మొత్తాన్ని కలిసి ఆయన పెడతాడు సంకలో. దేవునికి స్తోత్రం కలిగి ఉన్నాగా. హల్లెలూయా, హల్లెలూయా. వదిలే, పాటలు ఎక్కువ అవుతున్నాయి. ఏమండి ఏంది ఆయన? కాలము యేసు, కాలము యేసు. అర్థం చేసుకోవడానికి విషయ పరిజ్ఞానం ఉండాలిగా. మిడిమిడి జ్ఞానంతో మిడిసిపట్టమేగా ఇప్పుడు పబ్లిక్ అంతా. ప్రభువు వారిని దర్శించుగాక. అసలు ఎన్ని రకాలు. ఇప్పుడు గొర్రె నేనే అన్నాడు, మళ్ళీ పోయే ద్వారం నేనే అన్నాడు, మళ్ళీ కాపరి నేనే అన్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో. ఏమండి, ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో. ఎట్లాగా చెప్పండి? మనందరం పరలోకం చేరాలంటే మార్గం ఆయన, గొర్రెలు పోవు ద్వారము, సంఘంలోనికి రావాలన్నా ఏసే. ఇప్పుడు ఈ మందిరంలోకి వచ్చావండి, ద్వారం ఉందిగా ఎంట్రన్స్. అట్లాగా దేవుని సంఘము అనే సజీవ మందిరంలో రావాలంటే ద్వారము ఏసే. యేసు నామంలో యేసును బట్టి యేసు రక్తముతో రావాలి ఇందులోకి, లేకపోతే లేదు ప్రవేశం. ఎలా అర్థమవుతుందా? అప్పుడు ఏమయ్యాడు యేసు మనకి? మార్గము మరియు ద్వారం అయ్యాడు. అవునా? రైట్. ఇప్పుడు నేను గొర్రెలకు మంచి కాపరి. నీవు ప్రేమించిన గొర్రెలన్నిటినీ ఎల్లప్పుడూ చెయ్యి విడువక.
మనల్ని కాపాడేటప్పుడు ఆయన కాపరి. మనల్ని తండ్రి దగ్గరకు చేర్చడానికైనా సంఘంలో చేర్చడానికైనా ఆయన ద్వారం, మార్గం. మనల్ని ఆయన దగ్గరకు, తండ్రి దగ్గరకు చేర్చేటప్పుడు ఆయన మార్గం, సంఘంలో చేర్చేటప్పుడు ద్వారం.
అలాగే మనల్ని కాచేటప్పుడు కాపరి, మన కోసం ప్రాణం పెట్టేటప్పుడు దేవుని గొర్రెపిల్ల.